ప్రధాని నరేంద్ర మోడీ విశాఖ జిల్లా పర్యటనకు వస్తున్నారు. కొత్త ఏడాది మొదలవుతూనే ఆయన విశాఖ టూరు పెట్టుకున్నారు. జనవరి 8న అనకాపల్లిలో ప్రధాని అనేక అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకుంటారని చెప్తున్నారు. అనంతరం జరిగే బహిరంగ సభలో కూడా modi ప్రసంగిస్తారు. అయితే modi విశాఖ పర్యటన నేపథ్యంలో ఉక్కు కార్మిక సంఘాలు కూడా ఆయనకు తమ గోడుని చెప్పుకోవాలని చూస్తున్నాయి. గత 4 ఏళ్లుగా విశాఖలోని తాము నిర్వహిస్తున్న అలుపెరగని ఆందోళన గురించి తెలియజేస్తూ విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా కాపాడాలని కోరడానికి సిద్ధపడుతున్నాయి. ఇక విశాఖ పర్యటనకు వచ్చిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రధాని విశాఖలో పర్యటిస్తున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద స్పష్టమైన ప్రకటన చేయాల్సిందే అని డిమాండ్ చేశారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏళ్ల తరబడి ఆందోళన చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై బాధాకరమని ఆయన విచారణ వ్యక్తం చేశారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడాల్సిన అవసరం ఏపీలో కూటమి ప్రభుత్వం మీద ఉందని కూడా ఆయన అన్నారు. ఇక విశాఖ ఆర్థిక నగరంగా ఉంది అంటే దానికి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండడమే ప్రధాన కారణమని ఆయన అన్నారు. నవంబర్లోనే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించాల్సి ఉంది. అయితే అప్పట్లో వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఆయన పర్యటన రద్దయింది. ఇప్పుడు చూస్తే modi విశాఖ జిల్లాకు వస్తున్నారు. ఆయన స్టీల్ ప్లాంట్ గురించి ఏమి చెప్తారు అని అంతా ఆసక్తిగా చూస్తున్నారు. ఎన్నికల సందర్భంలో కూడా modi స్టీల్ ప్లాంట్ గురించి ఏమీ మాట్లాడలేదని అంటున్నారు. అందువల్ల ఆ ప్రస్తావన ఏమీ ఉండే ఛాన్స్ లేదని అనుకుంటున్నారు. అదే కనుక జరిగితే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అన్నది కూడా వేచి చూడాల్సిందే. ఇక ఉక్కు ప్రైవేటీకరణ ప్రయత్నాలను నిరసిస్తూ జనవరి 27న విశాఖలో 1,00,000 మంది కార్మికులతో పెద్ద బహిరంగ సభను నిర్వహించేందుకు ప్రజా సంఘాలు చర్యలు చేపడుతున్నాయి.